హైడ్రా పేరు మీద రాష్ట్రంలో కొన్ని రోజులుగా అయితే దారుణాలు జరిగాయి.
ఇప్పుడు గత 10 సంవత్సరాలు ఆక్రమణ పేదలు గత 30-40 సంవత్సరాల నుండి
సో మరి ఎట్లా చూస్తారు ఇదంతా?
ఇప్పటికీ హైడ్రా పేరుతోటి చాలా దాడులు జరిగినాయి.
ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి పట్టాలు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, ఆధార్ ఇచ్చింది, అన్ని ఓటర్ ఐడి కార్డు ఇవన్నీ జరుగుతాయి.
ఒకటి రామ్నగర్లో జరిగింది, మియాపూర్లో జరిగింది, మహబూబ్నగర్లో జరిగింది, వరంగల్లో జరిగింది, పెద్దపల్లి జిల్లాలో జరిగింది.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో వీళ్ళకి క్రమబద్ధీకరణ చేసి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ పేదల్ని నిర్దాక్షిణ్యంగా ఈరోజు కూల్చివేతలు చేస్తూ ఉంటే ఆ పేదలు ఎక్కడికి వెళ్ళాలి?
పేదలపైన ఈనాడు దాడి చేస్తున్నారు. పేదలపైన ఈ ప్రభుత్వము హైడ్రా దాడి చేస్తే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సహిస్తూ కూర్చోదు అని ఈనాడు ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది.
మీరు నిజంగా కూల్చి వాళ్ళు ఆల్టర్నేట్ చూపించండి. వాళ్ళు బతికి ఏ విధంగా ఎక్కడ మీరు అకామిడేట్ చేస్తారో చెప్పకుండా నిర్దాక్షిణ్యంగా కూల్చడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఇది నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా గమనంలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
పేదలే లక్ష్యంగా మీరు చేస్తే పేదల్ని ముందు పెట్టి ఈరోజు భూ కాపాడే ప్రయత్నం వేరే నిజంగా భూపాకాన్ని ఆక్రమణకు గురైనటువంటి బఫర్
హైడ్రా లక్ష్యం ఏదైతుందో హైడ్రాని మేము స్వాగతిస్తున్నాం, ఆ లక్ష్యానికి మేము మద్దతు ఇస్తాం. కానీ అదే పేరుతోటి పేదలపైన స్వారీ చేస్తామంటే, హైదరాబాదుని కుప్ప కూలుస్తామంటే సహించే ముచ్చట్లేదు.
పరిధిలో ఉన్నటువంటి గూండాలు ఆక్రమించినటువంటి పేదలను ఆక్రమించి అనేక సమస్యలు కాంప్లెక్స్ కట్టారు.
దీని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎట్లా అన్నప్పుడు చూస్తే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది.
మీరు రియల్ హుసేన్ సాగర్ బఫర్తో పాటు ఎన్ని సమస్యలు కాలనీ దిక్కులకు ఉపయోగపడ్డట్లే పేదలు చిన్న ఈరోజు పేదలకు కట్టుకున్నటువంటి ఇళ్లని ఖాళీ చేసి వాళ్ళు ఈరోజు నిరాశ్రయులు చేసి రోడ్డున పడేశారు.
ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయి ఉంది. అట్లానే అనేకమైనటువంటి నష్టాలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నష్టాలకు బాధ్యత ఎవరు వహించాలి? కూల్చిన వాటికి బాధ్యత ఎవరు వహించాలి? పర్మిషన్లు ఇచ్చిండ్రు, ఆ పర్మిషన్లు ఇచ్చినటువంటి వాళ్ళపైన మీరు చర్యలేంటి, ఆ రికవరీ ఏంటి అనేటటువంటిది సమాధానాలు లేకుండా కూలుస్తాము, తేలుస్తాము మేము అనేటటువంటి పద్ధతుల్లో ఉంటే ఇది మంచిది కాదు.
ఇదా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. అందుకోసమే ఇది పక్షపాతంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వము. పేదలే లక్ష్యంగా ఈరోజు కూల్చివేతలు జరుగుతున్నాయి. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఆక్రమించినటువంటి అందరినీ కూల్చాలని మా డిమాండ్ చేస్తున్నాం.
హైడ్రాకు విధి విధానాలు ఉండాలి, ప్రణాళిక ఉండాలి. వాటికి సంబంధించినటువంటి భవిష్యత్ కార్యాచరణలో ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. మొత్తం సంఘాలు సంస్థల్ని భాగస్వామ్యం చేసి వాటన్నిటి యొక్క సూచనల మేరకు జరపాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
ఏ చట్టం చేయకుండా మీరు ఇటువంటి దాడులు చేస్తే ఎట్లా? పేదలపై పోతే ఎట్లా? మీరు సంపన్నుల వైపు వెళ్ళండి, సంపన్నుల యొక్క ఆక్రమించిన ఆస్తులను మీరు తీసుకోండి. కానీ పేదల జోలికి వస్తే మాత్రం కరెక్ట్ కాదు. పేదల జోలికి పోవాలనుకుంటే ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చూయించిన తర్వాతనే పేదల జోలికి వెళ్ళాలని ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హైడ్రాకు మేము సూచన చేయదలుచుకున్నాం.
రైట్. సో ఇంకోటి చూసుకుంటే పేదల జోలికి వెళ్ళమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, కానీ అది కాస్త ఇప్పుడు అంతా రివర్స్ అయినట్టు కనిపిస్తుంది. ఇంకోటి రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అమలు చేయలేకనే డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయని చెప్తున్నట్టు ప్రతిపక్షాలు కానీ కొంతమంది సంఘ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. సో ఇది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు డైవర్షన్ సంబంధించినటువంటిది కనబడుతుంది వాస్తవమే. మొన్న చూస్తే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు ప్రారంభించరు, మేము తెలుగు తల్లి విగ్రహం అని, లేకపోతే ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఇంటి మీద ఇటువంటి వల్ల గందరగోళం జరుగుతుంది.
అవును అవును.
అసలు రాజకీయ చిత్తశుద్ధి అనేటటువంటి పాలక వర్గాలకు ఉండదు. అది కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు. ముందు మేమేమంటున్నామంటే ప్రజల పక్షాన్ని గురించి పాలకవర్గమైన ప్రతిపక్షమైన చర్చించాలి. ప్రజల పక్షం ఏంది? ఈనాడు ఉన్నటువంటి ప్రజల పక్షం, ప్రజల్లో ఉన్నటువంటి చర్చ హైడ్రా పైన చర్చ జరుగుతుంది. వాటిపైన మీరు మాట్లాడండి, పాలకవర్గం మాట్లాడండి, ప్రతిపక్షం మాట్లాడండి.
అది చేతగానటువంటి దద్దమ్మలు ఈనాడు ఇటువంటి డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి కొనసాగుతుంది. అందుకోసం మేమేం చెప్తున్నామంటే హైడ్రా పైన చర్చిద్దాం, న్యాయపరమైనటువంటి పద్ధతులలో చర్చ జరగాలి, లోతుగా ఒక సమగ్రమైనటువంటి చర్చ జరగాలి, అవసరమైతే ఈ రాష్ట్రంలో అఖిలపక్షం వేయాలి, ప్రజా సంఘాలని మాలాంటి సంఘాలను మీరు పిలిచి మీరు సమావేశం ఏర్పాటు చేస్తే మేము అనేక సూచనలు సలహాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటివి చేయకుండా ఈ యొక్క గందరగోళాన్ని సృష్టించడం అనేటటువంటిది తప్పు. ప్రజల్ని డైవర్ట్ చేయరాదు, ప్రజల ఆలోచనని డైవర్ట్ చేయరు. ఈ ముసుగులో, ఈ డైవర్షన్ చేసేటటువంటి ముసుగులో హైడ్రా దాడులు కూడా తీవ్రతరం చేసేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ హైడ్రా కూడా చాలా జాగ్రత్తగా చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో పోలీసు రాజ్యము లేకపోతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటటువంటి పద్ధతులలో చర్యలు ఉంటాయంటే ఈ తెలంగాణ సమాజము సహించదు. ఖచ్చితంగా పేదల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాం. అందుకోసం నేను ముందే చెప్పాను, హైడ్రాని మేము స్వాగతిస్తున్నాం, కానీ అదే సందర్భంలో పేదల యొక్క హక్కుల్ని కూడా కాలరాస్తే సహించమని కూడా మేము చెప్తున్నాం. కాబట్టి ఆ పద్ధతులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం.
Right sir, thank you.